మేష రాశి వారికి మే 8, 9, 10 తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అన్ని పనులన్నీ కూడా పక్కన పెట్టి ఒక్క 10 నిమిషాలు వీడియోని చూడండి. లేదంటే మీకంటే దురదృష్టవంతులు మరొకరు ఉండరు అని చెప్పి చాలా తేలికగా చెప్పవచ్చు. ఎందుకు ఇలా చెప్పాల్సి వచ్చిందో మీరు వీడియోని చివరి వరకు చూస్తే మాత్రమే అర్థమవుతుందన్నమాట. కాబట్టి మేషరాశి వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు. ఫోన్ నెంబర్ 6303557780. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక మేషరాశి వారి విషయానికి వస్తే మేషరాశి వారు చాలా అంటే చాలా మంచివారండి. వీరిని వ్యక్తిగతంగా మనం గమనించినట్లయితే కనుక ఎప్పుడూ కూడా ఎదుటి వారికి హాని చెయ్యాలి అని కానీ, ఎదుటి వారు నాశనం అవ్వాలి అని చెప్పి కానీ, ఎదుటి వారు బాగుపడుతుంటే వారిని చూసి ఓర్వలేని తనం కానీ వీరి దగ్గర అస్సలు పొరపాటున కూడా అటువంటి లక్షణాలు కనిపించవు. ఎందుకంటే ఇప్పుడు మనం ప్రస్తుత రోజుల్లో చాలామందిని చూస్తూ ఉంటాము, ఎదుటివారు బాగుపడుతుంటే ఈర్ష్య పడడం, కుళ్ళు పడడం, ఎదుటివారు నాశనం అవ్వాలి అని చెప్పి కోరుకుంటూ ఉండడం, ఇటువంటి వారందరినీ కూడా మన యొక్క జీవితంలో మన పక్కనే ఉన్న వాళ్ళని కూడా మనం చాలామందిని గమనిస్తూనే ఉంటున్నాం. కానీ మేషరాశి వారు మాత్రం దానికి పూర్తిగా వ్యతిరేకం అన్నమాట. ఎదుటివారు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి, అందరూ కూడా బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అనుకునే మనస్తత్వం అనేది మేషరాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా కష్టాల్లో ఉన్న వారికి వీరి యొక్క మాటల రూపంలో కానీ, వీరి యొక్క చేతల రూపంలో కానీ ఖచ్చితంగా సహాయాన్ని చేసి వారిని కష్టం నుంచి బయటపడవేయడానికి వీరు ఎంతవరకు చేయగలరో అంతవరకు ఖచ్చితంగా చేస్తారు అని చెప్పి చెప్పవచ్చు అన్నమాట. ఇక ముఖ్యంగా వీరితో మాట్లాడేటప్పుడు చాలామంది కూడా ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు అయ్యో మన విషయాలు చెప్పొచ్చా చెప్పకూడదా, మన పర్సనల్ విషయాలు వీరితో కనుక చెప్తే మనల్ని మళ్ళీ వీళ్ళు పలచనగా చూస్తారేమో అని చెప్పి అలా అనుకుంటూ ఉంటాం వేరే వారితో మనం మాట్లాడేటప్పుడు. కానీ మేషరాశి వారితో మాట్లాడేటప్పుడు మాత్రం మన మనసు లోతుల్లో ఉన్న విషయాలు కూడా చెప్పాలి అని చెప్పి అనిపించిద్ది. అంటే మనం ఏదన్నా ఒక సమస్యతో బాధపడుతున్నప్పుడు మేషరాశి వారికి మనం ఈ సమస్య కనుక చెప్తే వీరి నుంచి మనకి ఏదన్నా పరిష్కారం దొరుకుతుంది. ఈ సమస్య మనం వీరికి చెప్పుకున్నట్లయితే మనకు వీరు ఖచ్చితంగా సమస్య నుంచి బయటపడవేస్తారు అనే ఒక గొప్ప ఆలోచన అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట. మేషరాశి వారితో కొంచెం సేపు మాట్లాడితే ఉన్నవి మొత్తం కూడా వారితో మనసు విప్పి మాట్లాడుకోవాలి అని చెప్పి అనిపిస్తుంది అనమాట. ఇక మేషరాశి వారి యొక్క మాట తీరు కూడా ఆ విధంగానే ఉంటుంది. ఎదుటి వారి యొక్క కన్నీటిని తుడిచే విధంగా, కష్టాల్లో ఉన్న వారికి ఓదార్పునిచ్చే విధంగా, ఎదుటి వారు సంతోషపడేలా చూసే విధంగా, ఎదుటి వారు కష్టాల్లో ఉంటే ఆ కష్టం నీకు ఏమి చేయదు, నువ్వేమి భయపడకు అని ఒక ధైర్యాన్ని ఇచ్చే విధంగా ఆకర్షణీయంగా ఉంటుందన్నమాట మేషరాశి వారి యొక్క మాట అనేది. ఇక మేషరాశి వారు ఎంత మంచిగా ఉంటారో వీరి చుట్టుపక్కల ఉన్నవారు వీరికి అంత శత్రువులుగా ఉంటారు. ఎందుకు ఈ మాట చెప్పవలసి వచ్చింది అంటే కనుక ఇప్పటికే మేషరాశి వారికి చాలా అనుభవాలైతే జరిగాయి అన్నమాట. ఎందుకంటే సొంత అక్కా చెల్లెళ్ళకే, సొంత అన్నదమ్ములకే, సొంత తల్లి కూతుళ్ళకే పడనటువంటి రోజుల్లో మనం బ్రతుకుతూ ఉన్నాం ఇప్పుడు. ఎందుకంటే కన్న తల్లి కడుపు నిండా తింటున్నా కూడా చూడలేని వాళ్ళని కూడా మనం చూస్తూనే ఉన్నాం ఇప్పుడు. అయితే ఇప్పుడు ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి మన అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారే వీరి నాశనాన్ని కోరుకుంటారు. వీరు ఎదుగుతుంటే చూడలేకపోతారు. వీరు ఒక రూపాయిని సంపాదించుకుంటే ఓర్వలేకపోతారు. వీరి మంచిని చూడలేక ఎప్పుడూ కూడా వీరి యొక్క నాశనాన్ని మాత్రమే కోరుకుంటూ ఉంటారనమాట. వారెవరో కూడా మేషరాశి వారికి బాగా తెలుసు. కాబట్టి అటువంటి వారిని దూరం పెట్టేసేయండి. ఎందుకంటే అటువంటి వారి వల్ల మనం వారితో మాట్లాడడం వల్ల ఏదో పై పైకి మాటలు తప్పితే వారికి మనస్సు లోతుల్లో మన మీద విషం అనేది నిండుకుపోయి ఉంటుందన్నమాట. మనం ఎంత మంచిగా ఉన్నా మనకిలాగే అందరూ ఆలోచిస్తారని లేదు కదా, మనకిలాగే మంచి కోరుకుంటారని చెప్పి లేదు కదా. మనం ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడాను, మనం ఎంత ఎదుటి వారి యొక్క మంచి కోరుకున్నప్పటికీ కూడాను వారిని కష్టాల నుంచి బయటపడి వారికి సహాయం చేయాలి అని చెప్పి మనం చూసినప్పటికీ కూడాను వారు మాత్రం అలా ఆలోచించరు. వారికి మనం ఎంత సాయం చేసినా మనకి మాత్రం వారి నుంచి ఎటువంటి సాయం రాకపోగా మన యొక్క నష్టాన్ని, మన యొక్క కష్టాలని మనం బాధల్లో ఉంటే మొట్టమొదటిసారిగా చూసి ఆనందపడేది వారే అవుతారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళెవరో తెలుసుకొని అటువంటి వారికి మాత్రం కాస్తంత దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరున్నంత మంచితనంగా, మీరున్నంత మంచి ఆలోచన పద్ధతిగా వీరైతే అస్సలు ఉండరు. అంటే వీరితో అంత స్నేహం కూడా మీకు మంచిది కాదు. మీకు అది నష్టమే చేస్తుంది, మీకు అది మాత్రం లాభాన్ని చేకూర్చదు అన్న విషయాన్ని అయితే మీరు పూర్తిగా గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా మేషరాశి వారి అంటే చాలా మంచితనంగా, చాలా సిన్సియారిటీగా, చాలా క్రమశిక్షణగా, చాలా పద్ధతిగా, ఎదుటి వారితో కలుపుగోలుతనంగా, ఎప్పుడు పని అప్పుడు చక్కగా సక్రమంగా సవ్యంగా చేసుకుంటూ పోతారనమాట. వీరికి డిసిప్లైన్కి మారు పేరు మేషరాశి వారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి వీరికి ఏదైనా కానీ ఒక పని అప్పచెప్పినా ఆ పనిని 100% సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారనమాట. ఆ పనిలో పెండింగ్లు పెట్టడం కానీ, దాంట్లో ఏదన్నా లోటులు పాటులు ఉండేలా చూసుకోవడం కానీ ఇటువంటివన్నీ కూడా ఏమీ చేయరు. ఆ పని 100% సక్సెస్ అయ్యేటట్లుగా చూస్తారనమాట. అంత గొప్ప వ్యక్తిత్వం కలిగిన వారు మేషరాశి వారు, అంత తెలివైన వారుగా మనం కూడా గుర్తించవచ్చు అనమాట. ఇక ముఖ్యంగా మేషరాశి వారికి ఈ 3 రోజుల్లో అంటే మే 8, 9, 10 తేదీలలో జరిగేది తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతారనమాట. వీరి యొక్క వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా కానీ మనం చూసుకున్నట్లయితే కనుక వీరికి చాలా అద్భుతంగా సమయం అనుకూలంగా, అనుకూల సమయం అని చెప్పి అంటూ ఉంటాం కదా, ఆకస్మిక ధనలాభం అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా ఆకస్మిక ధనలాభం అనేది రాబోతుందన్నమాట. వీరి యొక్క మంచితనానికి దైవానుగ్రహం అనేది వీరికి పుష్కలంగా ఉండడం చేత వీరికి చేసే పనుల్లో కలుసుబాటుతనం అనేది చాలా ఎక్కువగా రాబోతుంది. కాబట్టి కొత్తగా ఎవరైనా ఉద్యోగాల కోసం ట్రై చేస్తుంటే ట్రై చేయండి, ఎందుకంటే మీకు ఉద్యోగం వచ్చే యోగం అయితే కలిసి ఉందన్నమాట, రానుందన్నమాట. ఇక అంతేకాకుండా ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడము, జీతాలు పెరగడము, ప్రభుత్వ ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూసే వారికి ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు రావడం కూడా ఖచ్చితంగా మంచిగా వచ్చే అవకాశము, సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా అద్భుతంగా కలిసి రానుందనమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత, మంచి అండర్స్టాండింగ్ ఉంటుందన్నమాట. గతంలో కొన్ని అగచాట్లు, కొన్ని తగువులు, కొన్ని గొడవలు, ఇవన్నీ ఇబ్బందులు చూసినప్పటికీ కూడాను ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో గతంతో పోల్చుకుంటే చాలా వరకు బెటర్ అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ముఖ్యంగా ఎవరైతే కోర్టు వ్యవహారాలలో ఆస్తుల యొక్క లావాదేవీల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో వారికి ఆస్తులు కూడా వీరికి అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక మేషరాశి వారి యొక్క తల్లిదండ్రుల విషయానికి వస్తే తల్లిదండ్రుల పరంగా కూడా చాలా చాలా అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక లవర్స్ పరంగా చూసుకుంటే లవర్స్ పరంగా గతంలో కొన్ని గొడవలు జరిగాయి, చికాకులు వచ్చాయి, పెద్దలకు మధ్య సంఘర్షణలు ఏర్పడ్డాయి, అసలు విడిపోతామేమో అన్నట్లుగా ఉన్న స్టేజ్ దగ్గర నుంచి కూడా మళ్ళీ కలుసుకోవడం అనేది తప్పకుండా జరుగుతుంది. అది ఖచ్చితంగా మీ మనసుల్లో ఉంది కాబట్టి కొంచెం మీరు కలుసుకునే ప్రయత్నం కనుక చేసినట్లయితే, పెద్దలని ఒప్పించి మీరు ఆ ప్రయత్నం చేస్తే మీకు మంచిగా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక విద్యార్థుల పరంగా చూసుకుంటే విద్యార్థుల పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉందండి. గతంలో కాంపిటీషన్ ఎగ్జామ్స్లో మంచి మార్కులు వచ్చినప్పటికీ కూడాను ఇంకొంచెం బెటర్ రిజల్ట్ కోసం వీళ్ళు మళ్ళీ రీవెరిఫికేషన్లు పెట్టుకోవడం ఇటువంటివన్నీ కూడా చేశారు. కాబట్టి మీరు ఆశించినంత మార్కులు రావడం అయితే పక్కాగా చూస్తారనమాట. విద్యార్థులకి చాలా అనుకూలంగా ఉంది, చాలా సక్రమంగా సవ్యంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో సంతానం కోసం ఎదురు చూసే వారికి కూడా సంతాన భాగ్యం అయితే కలిగే అవకాశం ఉంది. PCOD, PCOS, thyroid ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యే వాళ్ళకి కూడా వారు కనుక మంచిగా మంచి మెడిసిన్స్ తీసుకుంటూ మంచిగా డైట్ చేస్తూ అంటే రోజు ఒక అర్ధ గంట అయినా కానీ వాకింగ్ కానీ యోగా కానీ చేసుకుంటూ మెడిటేషన్ చేసుకుంటూ చక్కగా మంచిగా కాస్త ఒళ్ళు తగ్గించుకొని పండ్లు కూరగాయలు ఎక్కువగా తింటూ మంచి డైట్ తీసుకొని డాక్టర్ సలహా మేరకు కనుక మీరు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు సంతాన భాగ్యం అయితే కలిగి తీరుతుందన్నమాట. ఇక మేషరాశి వారికి 3 రోజుల్లో కూడా కొంచెం బిజీ బిజీగా ఉండడం వల్ల ఏమవుతుంది అంటే కొంచెం స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ అవుతాయి. దీనివల్ల కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ రావడము, కొంచెం కాళ్ళ నొప్పులు, కొంచెం కీళ్ళ నొప్పులు రావడము, మోకాళ్ళ నొప్పులు రావడము, కొంచెం తలనొప్పిగా అనిపించడం, కళ్ళు నొప్పులుగా అంటే గుడ్లు కొంచెం మంటలుగా అనిపించడం, ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వచ్చే అవకాశం ఉందండి. కొంచెం నరదిష్టి కూడా మీకు ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ నరదిష్టి తొలగించుకోవడం కోసం కాస్త ఎర్ర నీళ్లు తిప్పివేసుకుంటూ ఉండడము, కాస్త రాళ్ళ ఉప్పు ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడము, కాస్త గుమ్మడికాయతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడం, అప్పుడప్పుడు ఆడవాళ్ళైతే ఎడంకాలికి నల్లదారం కట్టుకోవడం, మగవాళ్ళనుకో కుడికాలుకు నల్లదారం కట్టుకోవడము, ఇటువంటివన్నీ దిష్టి తీసివేసుకునే మార్గాలు అనేవి చేయడం వల్ల కూడా కొంచెం నరదిష్టి నుంచి బయటపడే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక అంతేకాకుండా కాస్త ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్తూ ఉండడం, శివుడి యొక్క అభిషేకాలు చూడడము, విభూదిని ధరించడం, నుదుటిన ఏదన్నా పనికి వెళ్ళేటప్పుడు ఆ యొక్క విభూదిని నుదుటిన ధరించి ఆ ముఖ్యమైన పనులకు వెళ్ళడము, ఇంకా అష్టోత్తర నామాలు చదువుకుంటూ ఉండడము, విష్ణు సహస్రనామాలు చదువుకుంటూ ఉండడము, ప్రతి మంగళవారం కూడా హనుమాన్ చాలీసా చదువుకుంటూ ఉండడము, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడము, గుడిలో 5 ప్రదక్షిణలు చేయడము, సింధూరం కాస్త ఇంటికి తెచ్చుకోవడము, ఏదన్నా ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు నుదుటిన సింధూరాన్ని కూడా ధరించి బయటకు వెళ్ళడము, కాస్త నిమ్మకాయ పచ్చ రంగులో ఆకుపచ్చ రంగులో ఉండే నిమ్మకాయను వెంట పెట్టుకొని ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళేటప్పుడు ఆ నిమ్మకాయ జేబులో పెట్టుకొని వెళ్ళడము, ఇటువంటివన్నీ చేయడం వల్ల కూడా మీరు అనుకున్న పనులు అనుకున్నట్లు సక్రమంగా సవ్యంగా జరుగుతాయన్నమాట. మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు ఊరి పొలిమేర దగ్గర ఆ నిమ్మకాయని దిష్టి తీసివేసుకోండి. ఆ విధంగా దిష్టి తీసివేసుకోవడం వల్ల మీ కాళ్ళ వెంబడబడి వచ్చిన నకారాత్మక శక్తులు, చీడ పీడ కర్మలు, దుష్టగ్రహాలు, ఇంకా అతీంద్రియమైన శక్తులు ఇవన్నీ కూడా మీ వెంట పడకుండా ఉంటాయన్నమాట. అలా నిమ్మకాయతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడం వల్ల. ఇక ఈ విధంగా చేస్తూ ఉండడం వల్ల కూడా మీకున్న గ్రహ దోషాలు, జాతక దోషాలు, వాస్తు దోషాలు ఏమన్నా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఇక అంతేకాకుండా ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. దీపం లక్ష్మీదేవి స్వరూపం అన్నమాట. ఏ ఇంట్లో అయితే నిత్యం దీపారాధన వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట అశాంతి తొలగిపోతుంది, దరిద్రం తొలగిపోతుంది, నకారాత్మక శక్తులు వెళ్ళిపోతాయి, చీడ పీడ కర్మలు, దుష్ట శక్తులు ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా దీపంలో ఒక లవంగం వేయడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు కలుగుతుందన్నమాట. కాబట్టి ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండడం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. అంతేకాకుండా కాస్త దాన ధర్మాలు కూడా చేస్తూ ఉండండి. కాస్త ఆకలితో ఉన్న వారికి ఒక పూట అన్నం పెట్టే ప్రయత్నం చేయండి. మీరు 10 రూపాయలు సంపాదిస్తే 10 రూపాయల్లో ఒక అర్ధ రూపాయైనా కానీ దానం చేసే ప్రయత్నం చేయండి. కాస్త గోమాత సంరక్షణకు డబ్బులు అందించడము, గోమాతకి ఇష్టమైన పచ్చగడ్డి, ఇంకా వచ్చేసి పెసలు నానబెట్టిన, అంటే 8 గంటలు నానబెట్టిన పెసలు బెల్లంతో కలిపి తినిపించడము, క్యారెట్, బీట్రూటు, టమాటాలు తినిపించడం, వీటి వల్ల కూడా మీకు గోమాతలో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోమాత సేవ చేసుకోవడం, గోమాత పూజ చేసుకోవడం కూడా మీకున్న జాతక దోషాలు, గ్రహ దోషాలు, శని దోషాలు అన్నింటినీ కూడా తొలగించుకోవడానికి సహాయపడుతుంది అన్నమాట. అర్థమైంది కదండి. మరి మేషరాశి వారికి ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటే కనుక మీకు మంచి జరుగుతుంది. ఈ 3 రోజుల్లో మీకు నష్టమేమి ఉండదండి. ఎటువంటి కష్టాలు, ఇబ్బందులు కూడా ఏది ఉండవు. ఊరి ప్రయాణం కూడా ఏదో 1-2 ప్రయాణాలే తప్ప పెద్ద ప్రయాణాలు కూడా ఏమీ ఉండవు అన్నమాట. ఈ 3 రోజులు చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా అద్భుతంగా కలిసి వస్తుంది. ఖచ్చితంగా ఏ పనికి వెళ్ళినా కానీ పచ్చ నిమ్మకాయ జేబులో పెట్టుకొని వెళ్ళండి. నుదుటిన విభూతిని కానీ సింధూరాన్ని కానీ ధరించి వెళ్ళండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మేషరాశి వారికి నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మేషరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఎందుకంటే ఇంత కష్టపడి ఇంత ఇన్ఫర్మేషన్ నేను మీ ముందుకు తీసుకొచ్చాను అంటే దీని వెనుక నా కష్టం చాలా ఉంటుందండి. కాస్త ఆ కష్టాన్ని అర్థం చేసుకొని మీకు లైక్ ఇవ్వడం వల్ల మీకు ఎటువంటి అంటే డబ్బులు కట్ అవ్వడం కానీ, బ్యాలెన్స్ అయిపోవడం కానీ ఇటువంటివి ఏవి కూడా మీకు జరగవు. కాబట్టి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి వీడియోకి. కాస్త మరి కొంతమంది మేషరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మరి రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబం మీద ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అండి.